డిసెంబర్ నెల వచ్చేసింది కదా, ఇంకా ఈ క్రిస్టియన్స్ చేసే అడావుడి అంతా ఇంత కాదు. ఇంకా ఈ డిసెంబర్ నెల మొత్తం గోల గోల పెంట పెంట చేసేస్తూ ఉంటారు. ఒక మనకి ఎటు చూసినా ఈ దరిద్రమే కనపడుతూ ఉంటది.
క్రిస్మస్ దరిద్రం అంట, పెంట పెంట అంట. ఈ మాట చూడండి, గోల గోల అంట. శ్రీరామనవమిని లేకుంటే మీరు జరుపుకునే పండగలను, వినాయక చవితిని గోల గోల పెంట పెంట అంటే ఇదేమైనా బాగుంటుందండి? అసలు మనం ఇలాగ అనొచ్చా? నిజంగా ఒక సంస్కారం, ఒక పద్ధతి లేనట్టుగా మాట్లాడడం ఎంత బాధాకరమైన విషయం. మాకు ఒక సంస్కారం ఉంది, మాకు ఒక పద్ధతి ఉంది. మా దేవుడు అంటున్నాడు కదా, మీరు మాట్లాడే మాట రుచికరంగా ఉండాలి, క్షేమకరంగా ఉండాలి, మేలుకరంగా ఉండాలంటున్నాడు. మరి నీకు పద్ధతి, నీకు పాడంటూ లేదా అసలు? అంత దరిద్రమైన మాటలు మాట్లాడుతున్నావు. ఇప్పుడు నీకున్న విశ్వాసాన్ని బట్టి నువ్వు శ్రీరామనవమి చేసుకుంటావు, వినాయక చవితి చేసుకుంటావు, అది నీ ఇష్టం. నిన్ను కించపరిచే విధంగా ఈరోజు కోట్ల కొలది మంది క్రైస్తవులను కించపరిచే విధంగా క్రిస్మస్ పెంట, దరిద్రం, గోలగోల అంటున్నావంటే ఇక నీ విజ్ఞతకి మేమంతా కూడా వదిలేస్తూ ఉన్నాం. ఇలాంటి దరిద్రమైన మాటలను మాని మారు మనసు పొందు అని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఉన్నాను.